హలో అండి అందరికీ. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మైసూర్ బోండా చేస్తున్నాను. బయట వర్షం పడుతుంది. ఓకే, ఇడ్లీ దోశ కన్నా ఈ మైసూర్ బోండా చేస్తున్నా. మైదా హెల్త్కి అంత మంచిది కాదు, ఎప్పుడో ఒకసారి అయితే పర్లేదు. సో ఇదండి, ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నా. ఈ కప్పు ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఇంకో సన్నగా తరగాల్సింది కదా, మళ్ళీ నీకే వస్తాయి పంట కిందకి. సో ఇంకో కొంచెం అల్లం తీసుకున్నాం. ఇదండి కొంచెం జీలకర్ర, ఇదండి కొంచెం జీలకర్ర. సో ఇదండి కొంచెం సాల్ట్, అది తినే సాల్ట్ వేస్తున్నా, బేకింగ్ సోడా. సో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాం. దీన్ని ఇప్పుడు బాగా కలుపుకుందాం. సో ఇదండి, దీన్ని ఇలా కలుపుకుందాం ఫస్ట్ మంచిగా. దీంతోనే ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాం. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాం.
ఇప్పుడు ఇది మొత్తం
కలపాలి. ఇట్లా కలిపి మనం ఏ కప్తోనైతే తీసుకున్నామో ఆ కప్పుతోని మైదాపిండి 3 కప్పులు వేసుకోవాలి. సో ఇదండి, 1, 2, ఇదండి 3 కప్పులు వేసుకున్నాను. బాగా కలుపుకుందాం ఫస్ట్. మళ్ళీ నీళ్ళు పడతాయి, ఒక కప్పు దాకా నీళ్ళు పడతాయి. మళ్ళీ ఈ కలిపిన తర్వాత పోసుకుందాం. బూస్ట్ గారు ఏడుస్తారు స్కూల్ పోననేసి. బూస్ట్కి మాకు మాటలు లేవండి, ఏడుస్తుండే ఆయన స్కూల్కి పోమని. ఇదండి కొంచెం వాటర్ వేస్తున్నా, ఒక హాఫ్ కప్ వేసుకుంటున్నా ముందు. ఇది కొంచెం అయిపోయిన తర్వాత చేతితో బాగా కలుపుకుంటే వచ్చింది. సో ఇదండి, చేతితో కలుపుకోవాలి బాగా. మొత్తం ఒక కప్పున్నర వాటర్ పట్టినాయి. కప్పున్నర అంటే ఒక కప్పు మజ్జిగ, అదే పెరుగుకి కప్పున్నర వాటర్ వేసాం. ఇదండి చాలు. ఇది ఒక గంట నాననిద్దాం. ఈలోపు పచ్చడి చేసుకుందాం. సరేనా సార్? ఇది నైట్ అంతా నానాల్సిన పని లేదు, 2-3 గంటలు కూడా అవసరం లేదు. ఒక్క గంట నానితే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇదండి 1 అవర్ అయిపోయింది కదా, కలుపుకుంటున్నాను. ఆల్రెడీ ఆయిల్ పెట్టాను నేను. ఇదండి ఇలా కలుపుకొని వేసుకున్నాను.
Mysore bonda. Mysore bonda అని ఎందుకంటారమ్మా?
నాకు తెలియదమ్మా, పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అని నన్ను అడగకు. మేము ఎప్పుడు కరెక్ట్ 5 నెలలు అయిందండి చేసుకొని తిని, మళ్ళీ ఈరోజు చేసుకుంటున్నాం. నాకు బాగా ఇష్టమేమో పూరి కదా సనా? నీకు బాగా వడ ఇష్టం, ఉప్మా ఇష్టం, అండ్ ఇంకా
పూరి, వడ, పెసరట్టు.
పెసరట్టు ఉప్మా బాగా ఇష్టం నాకు.
అవేవి నాకు ఇష్టం లేదు.
నా బిడ్డకి ఇవి ఇష్టం, మా ఆయనకి ఇడ్లీ ఇష్టం.
ఇడ్లీ.
ఇడ్లీ అంతే తింటే మా అంటే బోండా తింటాడు.
నాకు బోండా, దోశ ఇష్టం. ఇదండి. వావ్.
కొంచెం తోకలు వస్తాయి, భయపడొద్దు, ఎందుకంటే ఇది హోటల్ కాదు, పర్ఫెక్ట్గా రావడానికి నేర్చుకోవాలి మీరు. మాకు దీంట్లో టచ్ తక్కువ ఉందన్నమాట. పెద్దగా పెట్టుకుందాం. సో ఇదండి ఏగుతున్నాయి, కొంచెం ఏగినాక తీద్దాం.
సో అన్నీ ఇలానే చేసుకోవాలి.
మొత్తం అయిపోయాక చూపిస్తా.
ఎలా వచ్చాయని.
కాకపోతే మీరు రౌండ్ ఎక్స్పెక్ట్ చేయకండి, రౌండ్ మన దగ్గర రావు, ఎందుకంటే మేము ఏదో సంవత్సరానికి 2 సార్లు చేసుకునేటోళ్ళం. ట్రై చేస్తా, ఫ్యూచర్లో ట్రై చేస్తా రౌండ్ రావడానికి. సేమ్ మాకు ఊర్లలో ఎప్పుడన్నా విజయవాడ కానీ అటన్నా పోతే మైసూర్ బోండా అంటే ఇట్లనే ఇస్తారు. సో ఇది మొత్తం అయిపోయాక చూపిస్తాను. సో ఇదండి అయిపోయినాయి, మంచి గోల్డ్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు తీసుకుందాం. సో ఇదండి, ఇదైతే మా మైసూర్ బోండా. రౌండ్ ఎక్స్పెక్ట్ చేయొద్దండి, రౌండ్ లేకపోయినా టేస్ట్ మాత్రం సేమ్ అంతే ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీరు రౌండ్గా ట్రై చేయండి. మాకు రాలే కాబట్టి మీరు రౌండ్గా ట్రై చేయండి. కాకపోతే చిన్నగా ఉంటాయి, ఇంత పెద్దగా ఉండవు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో చూడండి. సేమ్ యాజ్ టీజ్గానే కలపండి. Thank you.
Please like and subscribe.